ఒక్కసారి ఆలోచించండి. మీరు తాగే ముందు, తాగి వాహనం నడిపే ముందు ఒక్కసారి ఆగి ఆలోచించండి. నీ కోసం మీ అమ్మ నాన్న, నీ భార్య, నీ పిల్లలు, మీ ఇంట్లో వారు నీకోసం ఎదురు చూస్తున్నారనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో. అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను మీ ముందు ఉంచబోతున్నాను. ఇది నా తరపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి. ఇప్పుడు మరికొన్ని గంటల్లో మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంటర్ కాబోతున్నాం. చాలామంది యంగ్స్టర్స్ ఏ బ్రాండ్ తాగాలి, ఏ బ్రాండ్ మందు తాగాలి అనే తయారీలో ఉన్నారు. కాస్త ఆగండి, ఒక్కసారి ఆలోచించండి. ఇండియాలో సర్వసాధారణంగా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పాపులేషన్ ఎక్కువే, ట్రాఫిక్ ఎక్కువే, చిన్న చిన్న యాక్సిడెంట్స్ కూడా మనం చూస్తూనే ఉంటాం. కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జరిగే యాక్సిడెంట్స్ మనం చేతులారా చాలా మంది చేసుకుంటున్నవి. మరో విషయం ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ జరిగే యాక్సిడెంట్స్ రేటు కూడా చాలా ఎక్కువ ఇండియాలో. ఎందుకంటే ఎంతో మంది ఆ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైట్ ఎంతో మంది తాగి ఆ మత్తులో వాహనాలను, బైక్స్ నడిపి ఆ వారి యొక్క కుటుంబాలకు తీరని దుఃఖాన్ని మిగిల్చి వెళ్తున్నారు. ఒక్కసారి my dear friends ఆగండి, ఒక్కసారి ఆలోచించండి. మీరు తాగే ముందు, తాగి వాహనం నడిపే ముందు ఒక్కసారి ఆగి ఆలోచించండి. నీ కోసం మీ అమ్మ నాన్న, నీ భార్య, నీ పిల్లలు, మీ ఇంట్లో వారు నీకోసం ఎదురు చూస్తున్నారు అనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో. అదే నువ్వు తాగి ఆ మత్తులో నువ్వు వాహనం నడిపి ఆ మత్తులో జరగరానిది జరిగితే నీ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించు. నార్మల్గా సాధారణంగా జరిగే యాక్సిడెంట్స్ కంటే ఇంకా కాస్త ఎక్కువ యాక్సిడెంట్స్ ఆ రోజు రాత్రి జరుగుతాయి. దీనికి ప్రూఫ్ ఏమిటంటే మీరు ఒక్కసారి ఆ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఏదైనా ఒక మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ లేదా యాక్సిడెంటల్ కేర్ హాస్పిటల్ ముందు నైట్ ఎయిట్ నుంచి ఒక్కసారి వెళ్ళి అక్కడ నిల్చోండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎనిమిది గంటల నుంచి మీరు ఒక్కసారి వెళ్ళి అక్కడ హాస్పిటల్స్ ముందు నిల్చోండి. అర్ధ గంటకు ఒక కేసు, యాక్సిడెంట్ కేసు, అది కూడా ముఖ్యంగా యంగ్స్టర్సే ఉంటారు, వస్తుంటారు, అడ్మిట్ అవుతుంటారు. కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగి ఉంటాయి, కొంతమంది తలలు పగిలి ఉంటాయి. ఇలా ఎన్నో భయానకమైన దృశ్యాలు మీరు చూస్తారు. ఒక్కసారి మీరు ఒక్కసారి వెళ్ళి గమ- చూడండి ఒక్కసారి. ఎంతో మంది మరణిస్తున్నారు యంగ్స్టర్స్, ఎంతో మంది మంచానికి పరిమితమవుతున్నారు, ఎంతో మంది తల్లిదండ్రుల జీవితంలో దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు యంగ్స్టర్స్ ఎలా ఉన్నారంటే సిగరెట్ అని మొదలు పెడుతున్నారు, ఆ తర్వాత చిన్న చిన్నగా మందు తాగబోతున్నారు, ఆ తర్వాత చిన్న చిన్నగా చేప కింద నీరులా డ్రగ్స్ కూడా ఈ రోజు వ్యాపిస్తున్నాయి మనకు తెలియకుండానే. డ్రగ్స్ కి కూడా ఎడిక్ట్ అయిపోతున్నారు.
ఎందుకంటే ఒకప్పుడు డ్రగ్స్ అంటే ఓన్లీ పెద్ద పెద్ద సిటీస్లో, మెట్రో సిటీస్లో పెద్ద వాళ్ళే, పెద్దవాళ్ళు మాత్రమే డ్రగ్స్ తీసుకుంటారు అనే ఒక అపోహ ఉండేది. కానీ ఈ రోజు గ్రామాల దాకా కూడా డ్రగ్స్ అనేవి చేప కింద నీరులా వ్యాపించాయి. ఈ రోజు యంగ్స్టర్స్, యువత డ్రగ్స్ కూడా ఎడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి my dear friends, ఒక్కసారి ఆగి ఆలోచించండి. ఎందుకంటే నీ మీద నమ్మకం ఉంచుకొని ఒక కుటుంబమే ఉంది. అమ్మ, నాన్న, భార్య, పిల్లలు నీకోసం ఎదురు చూస్తున్నారు. మరి నువ్వు ఈ విధంగా ఈ వీటికి బానిసయి నీ జీవితాన్ని గడిపితే ఎలా? ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి ఇది నా తరపు నుంచి రిక్వెస్ట్ గా నేను చెప్తున్నాను, ఈ మద్యపానానికి దూరంగా ఉండండి. అదే విధంగా ఈ డ్రగ్స్ కి మీరు దూరంగా ఉండండి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి దూరంగా ఉంచి చూడండి, మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే నేను ఒక ఫార్ములా మీకు చెప్తాను. ఎవరైతే వీటికి ఎడిక్ట్ అయ్యారో, అలవాటు పడిపోయారో, వ్యసనంగా మీరు మార్చుకున్నారో, మద్యపానం కానీ అది డ్రగ్స్ అయినా కానీ మీరు వ్యసనంగా మార్చుకున్నారో వారికి ఒక ఫార్ములా మీకు చెప్తాను, వినండి. మీరు ఫస్ట్ నేను పూర్తిగా మానేయాలి అనే ఆలోచన తీసేసి నేను కనీసం ఒక వారం వీటిని నేను ముట్టుకోను అనే ఆలోచన మీలో ఏర్ప ఏర్పరచుకోండి. కేవలం ఒక్క వారం మాత్రమే నేను వీటి నుంచి, మద్యపానం నుంచి, సిగరెట్ల నుంచి, ఈ డ్రగ్స్ నుంచి నేను దూరంగా ఉంటాను అని మీరు ఫిక్స్ అవ్వండి. అలా ఒక వన్ వీక్ ఆగండి. ఆ తర్వాత ఆ వన్ వీక్ అయిపోయిన తర్వాత మరో వన్ వీక్ దాన్ని పెంచండి. ఇంకొక వారం మాత్రమే ఈ వ్యసనాల నుంచి నేను దూరంగా ఉండాలని మళ్ళీ ఒక గట్టిగా మీరు విల్ పవర్ని మీరు గట్టిగా చేసుకొని మీరు వాటి నుంచి దూరంగా ఉండండి. ఆ తర్వాత మరి ఇంకో వారం, అలా వారం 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 మీరు చేసుకుంటూ వాటిని పూర్తిగా మీరు మానేసే ప్రయత్నం చేయండి. ఇది ఒక బెస్ట్ ఫార్ములాని నేను మీ ముందు ఉంచాను. కాబట్టి మీరు మారాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే ఆల్రెడీ వ్యసనంగా మీరు చేసుకున్నారో మీరు మారండి. మీకోసం మీ కుటుంబం, మీ భార్య, మీ పిల్లలు, మీ అమ్మ నాన్న ఎదురు చూస్తున్నారు. కాబట్టి my dear friends, వీటి నుంచి దూరంగా ఉండండి, హెల్దీగా ఉండండి, సేఫ్గా ఉండండి. అస్సలాము అలైకుం.